హలో ఆస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ సుధాకర్ సార్ని. ఈరోజు మనం చూస్తున్నాం ఆ, సిద్ధుల గుట్ట, ఆర్మూర్లో ఉన్నటువంటి సిద్ధుల గుట్ట. ఇవి తెలంగాణలో ఉన్నటువంటి పశ్చిమ కనుమలు. తెలంగాణ పశ్చిమ కనుమల్లో నిజామాబాద్లో ప్రారంభమైనటువంటి సిర్నపల్లి గుట్టలు, బోధన్లో రాకసి గుట్టలు, ఆర్మూర్లో సిద్ధుల గుట్టలు. ఈ ఆర్మూర్ సిద్ధుల గుట్టలు దాదాపు మళ్ళీ ఇవి సిరిసిల్లాలో మనం దరేసాబుల గుట్ట అని పిలుస్తున్నాం. ఆ, అలాగే జగిత్యాలలో జగిదేవుడి కొండలని పిలుస్తున్నాం. బట్ ఇవి ఇక్కడ ఆర్మూర్లో ఉన్నటువంటి సిద్ధుల గుట్టలండి. ఆర్మూర్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నవండి. ఇక్కడ పైన శివాలయం మరియు ఆ, రామాలయం దేవాలయాలు ఉన్నాయండి. దాదాపు ఇవి సుమారుగా భూమి ఉపరితలం నుంచి ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంటాయని అని చెప్తున్నారు సిద్ధుల గుట్టలు. ఇవి ఆర్మూర్కి ఉన్న నిజామాబాద్ జిల్లాకి మధ్యలో సరిహద్దులో ఉంటాయండి. ఆర్మూర్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుట్టలే ఈ సిద్ధుల గుట్టలు. ఇవేనండి మనం చూస్తున్నాం. మనం పైనుంచి కిందికి వెళ్తున్నామండి. ఇవే సిద్ధుల గుట్టలు.